భగవద్గీత ప్రారంభం ధర్మం అనే పదంతో ప్రారంభమైతే భగవద్గీత చివరి పదం యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. మమ నేను నా యొక్క అంటే నేను అంటే నా నా శరీరాన్ని ప్రతి ఒక్కడికి ఉద్దేశించి చెప్పబడింది గీత. నా శరీరాన్ని, నేను అనే ఈ శరీరాన్ని, ఈ క్షేత్రాన్ని ధర్మ ధర్మయుక్తం చేయటం వల్లే నీ క్షేత్రం, నీ శరీరం, నీ జన్మ సార్థకమవుతుంది అని చెప్పటం భగవద్గీత సంక్షిప్త సారాంశం మిత్రులారా. కాబట్టి start with dharma, end with మమ. భగవద్గీత ఈ రెండిటి మధ్యలో ఉన్న జీవితాన్ని ధర్మయుక్తంగా, ధర్మబద్ధంగా ప్రతి ఒక్కడు ధర్మాన్ని ఆచరించటం వల్ల, సర్వజనామోదయోగ్యమైన ఏ కర్మని ఆచరించటం వల్ల నీకు సుఖం కలుగుతుందో అట్టి పని, అట్టి మార్గం ధర్మము అని అర్థం. కాబట్టి అలాంటి ధర్మ మార్గంలో నడవవలసిన ధృతరాష్ట్రుడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాహ పాండవాశ్చైవ కిం అకుర్వత సంజయ, అక్కడ ఏం చేశారో తెలుపు చెప్పు, నాకు చాలా ఆందోళనగా ఉంది అని వేసిన ధృతరాష్ట్రుడు సంధించిన మొదటి ప్రశ్నకు, ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానంగా సంజయుడు ఒక క్రికెట్ కామెంటరీ లాగా మొత్తం భగవద్గీత యుద్ధరంగంలో డే వన్ నుంచి పద్దెనిమిది రోజుల యుద్ధం జరిగితే ఆ పద్దెనిమిది రోజుల యుద్ధంలో ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారో సంజయుడు కళ్ళకి కట్టినట్టుగా ధృతరాష్ట్రుడికి వివరించటమే భగవద్గీత. సంజయుడు లేకపోతే ప్రపంచానికి భగవద్గీత తెలిసి ఉండేది కాదు. భగవద్గీత ఉపదేశించబడింది పదకొండవ రోజు. భగవద్గీత ప్రారంభం శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతోపదేశం ప్రారంభించినప్పటికీ మిగతా మిగతా లోకానికి తెలిసింది మాత్రం సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పటం వల్లే అనేది మనం కనుక గుర్తు చేసుకుంటే, ఒకసారి మనం దృష్టిలో ఉంచుకుంటే, ఈ పరమ ఉదాత్త ఇంతటి భగవద్గీత మన మధ్యలో ఉండటానికి కారణమైన మొదటి ప్రశ్నని వ్యాస మహర్షి దీన్ని కార్యసిద్ధి మంత్రంగా ప్రకటించాడు. ఈ ఒక్క ప్రశ్న వేయకపోతే శ్రీకృష్ణ పరమోత్కృష్టమైన శ్రీకృష్ణార్జున సంవాదాన్ని ఇంత ఒక ధర్మ మార్గంలో మనం నడిచేంత స్ఫూర్తి మనకి కలిగి ఉండేది కాదు. కాబట్టి అంతటికి మూల కారణమైన ఈ శ్లోకాన్ని మహామంత్రంగా మనం ప్రారంభంలోనే మాట్లాడుకున్నాం. అది పరమాత్మ మాట్లాడడం వల్ల మంత్రమైంది, మామూలు మనిషి మాట్లాడితే మాట అయి ఉండేది. కాబట్టి ఈ మంత్రాలన్నీ లౌకికమైన ప్రయోజనాల కోసం మనం తపస్సు వీటిని వీటిని ప్రతిరోజు ఆచరించటం వల్ల, ప్రతిరోజు ఈ మంత్రాలని ఉచ్చరించటం వల్ల మనకి ఈ లౌకికమైన లౌకికమైన ఫలితాలు కూడా నెరవేరుతాయన్నది మహాత్ముల ఉవాచ.